పాత రేషన్ కార్డు పేరు డిలీట్ చేయమన్నారు, అది లేదు. కొత్త రేషన్ కార్డు ఇస్తామన్నారు, ఇది ఇవ్వలేదు. ఇది ఎప్పటి నుంచి చెప్తాను? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి ఎక్కినాక సరిగ్గా ఫిబ్రవరి నుండి కొత్త రేషన్ కార్డులు అందుబాటులోకి వస్తాయని చెప్పి అభయహస్తం పేరుతోటి అభయహస్తం అప్లికేషన్లు తీసుకోమని చెప్పిండ్రు. అప్పటి నుండి ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం ఈ నాంచుడు ధోరణి ఏందో అర్థమైతలేదు. ఈ నాంచుడు ధోరణి ఏందో అర్థమైతలేదు. మరి ఇక మరి దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు సమాధానం ఏం చెప్తారు? కొత్త రేషన్ కార్డులు ప్రస్తుతానికి ఒక యాభై లక్షల మందికి అవసరం ఉన్నాయి. కేసీఆర్ గారి హయాంలోనేమో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయలేదు. దానివల్ల ప్రస్తుతం మార్కెట్లో ఉన్న బియ్యం కిలోకు అరవై డెబ్బై రూపాయలు ఉన్నాయి. అవేమో పెట్టి కొనలేరు. మన వాళ్ళ సంగతి తెలుసు కదా, రెండు వందలు ఉంటే చక్కగా వైన్ షాప్కో బార్ షాప్కో పోతారు, ఒక క్వార్టర్ తీసుకుంటారు. కానీ మరి ఇంట్లో నలుగురు పోరగాళ్ళు ఉంటారు, భార్య ఉంటుంది, తినాలే. కాబట్టి కష్టం చేసిన పైసలు తీసుకపోయి ఆ సన్న బియ్యం కొనుకొచ్చుకుందాం, అరవై రూపాయల కిలో నాలుగు కిలోలు వస్తాయని అనుకోరు మనోళ్ళు. అగో అంత పెద్ద మనసున్న మనోళ్ళు కంట్రోల్ బియ్యానికి ఆశపడతారు, ఉన్న పైసలు తీసుకపోయి వైన్ షాప్లో పెడతారు అసొంటోళ్ళు.